నమస్తే అండి అందరికీ, నేను మీ Venky, Venky vegetable nursery Tadicherla. ముందుగా మన ఛానల్ 2000 మంది సబ్స్క్రైబర్లు పూర్తయ్యారండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారికి, రోజు మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరుడికి పేరు పేరున ధన్యవాదములండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను మరిన్ని వీడియోలు తీస్తానండి. నేను తీయబోయే ప్రతి ఒక్క వీడియో రైతు సోదరుడికి ఉపయోగపడతాయండి. అందుకోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వర్షం విషయానికి వస్తే మన ఏరియాలో మంచి వర్షం పడుతుందండి. నిన్న నైట్ 8ంటికి స్టార్ట్ అయింది. టైం ఈరోజు దగ్గర దగ్గరగా 11 అయిందండి. మంచి వర్షం పడుతుందండి, గ్యాప్ ఇవ్వలేదు. మీ ఏరియాలో వర్షం పడుతుందా లేదా కన్ఫామ్గా కమెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో విషయానికి వెళ్తే చాలామంది రైతులు అయితే ఫోన్ చేసి అన్న రేటు తగ్గుతుందని చెప్తున్నారండి. రేటు తగ్గడానికి గల ముఖ్య కారణాలు ఏంటంటే సైజ్ తక్కువగా ఉందండి, మచ్చ వచ్చేస్తుంది, కాయ మెత్తగా ఉంది, క్వాలిటీ బాగాలేదు కాబట్టి రేట్ అనేది తగ్గడం జరుగుతుందండి. మంచి క్వాలిటీ ఉండి సైజ్ బాగుండి షైనింగ్ బాగుంటే మంచి రేటే పోతుందండి. అదేవిధంగా చాలామంది రైతులు అయితే ఫోన్ చేసి అన్న మేము మా పొలం ఇలా ఉంది, మేము కర్ర కట్టాం, మేము ఏది నాటితే బాగుండిద్ది అని కొంతమంది అయితే అన్న మేము కర్ర కడతాం, స్టేకింగ్ చేస్తాం, మేము ఏ రకం నాటితే బాగుండిద్ది అని చాలామంది రైతులైతే ఫోన్ చేస్తున్నారండి. నేను ప్రతి ఒక్క రైతు సోదరుడికి చెప్పేది ఏంటంటే కర్ర కట్టని వాళ్ళు ఉంటే నేను PHS 34 Sahithi కానీ లేకపోతే PHS వాళ్ళది 448 కానీ నాటుకోమని చెప్తానండి. అదేవిధంగా ఎవరైనా కర్ర కట్టే వాళ్ళు ఉంటే నేను సాహో కానీ ఛాంపియన్ కానీ నాటుకోమని చెప్తానండి. ఎందుకంటే మెయిన్ రీజన్ ఏంటంటే నేలపై నాటే వాళ్లకు, కర్ర కట్టని వాళ్లకు PHS 34 Sahithi కానీ 448 కానీ నాటితే కేవలం అది మొక్క వచ్చేసి 2 నుంచి 2.5 అడుగు మాత్రమే పెరుగుతుందండి. అందుకోసం 2, 2.5 అడుగు పెరిగిన తర్వాత ఇంకా మొక్క పైన ఆ సారమంతా పడకుండా మనకి కాయ పైన కాపు పైన పడుతుందండి. అదేవిధంగా కర్రగట్టే వాళ్ళు ఎక్కువ రోజులు ఉంచుతారు కాబట్టి వాళ్ళు ఎక్కువ రోజులు ఉంచడం వల్ల వాళ్ళు సాహో కానీ ఛాంపియన్ నాటితే మొక్క దగ్గర దగ్గరగా 6 అడుగుల నుంచి 7 అడుగుల వరకు వస్తుందండి. అప్పుడు వాళ్ళకి ఎక్కువ రోజులు పంట ఉంచుతారండి. ఇప్పుడు నేలపైన నాటే వాళ్ళైతే కేవలం 400 నుంచి 500 బాక్సులు తీస్తేనే మంచి కాపు వచ్చిందని చెప్తారు. కానీ టమాటా తీగ టమాటా నాటి కర్ర కట్టే వాళ్ళు 2000 నుంచి 3000 బాక్సులు తీస్తారండి. నేలపైన నాటే వాళ్ళు ఛాంపియన్ సాహో నాటద్దండి. ఎందుకంటే ఛాంపియన్ సాహో నాటితే అది తీగ టమాటా అండి. మన నేలలో ఉన్న సారం అంతా మొక్క ఎదుగుదలకే ఉపయోగపడుతుంది కానీ కాయ సైజు షైనింగ్ అనేది రావడానికి ఉపయోగపడదు. ఎందుకంటే మనం ఎక్కువ రోజులు ఉంచమండి పంట. మనకు 70 నుంచి 75 రోజుల వరకు కటింగ్ వస్తే మనం మహా అయితే ఒక నెల రోజులు ఉంచుతామండి పంటలు. మహా అయితే ఒక 10 కటింగ్లు వేసుకున్నా కానీ 10 మూలు 30, 300 నుంచి 400 బాక్సుల కంటే మనం ఎక్కువ కటింగ్ చేయలేమండి. అందుకోసం మనకి మొక్క 2 నుంచి 2.5 అడుగు పెరిగే మొక్క నాటుకుంటే మనకు ఆ స్టేజ్లో వచ్చి ఆగిపోయి ఇంకా మనకు కాయ పైన, సైజు పైన, అదేవిధంగా కాపు పైన దాని సారమంతా పడుతుందండి. అందుకోసం ఎవరైనా నేలపైన నాటే వాళ్ళు ఉంటే తప్పనిసరిగా సాహో నాటకండి, ఛాంపియన్ నాటకండి. ఎందుకంటే మనం నేలపైన నాటితే అది మొత్తం భూమిలో ఉన్న సారమంతా మనం వేసే మందులన్నీ చెట్టు పెరగడానికే పనికొస్తుంది, కానీ సైజు కాయ ఊరడానికి దానివల్ల ఉపయోగం ఉండదు. ఎందుకు మనం ఇక్కడే గమనించవచ్చు, నేలపైన నాటే వాళ్ళు 400 నుంచి 500 బాక్సులు తీస్తేనే మంచిది, మంచిగా కాసిందని చెప్తారు. అదే తీగ టమాటా వాళ్ళు, సాహో ఛాంపియన్ నాటే వాళ్ళు, కర్రగట్టి కింద స్టేకింగ్ చేసే వాళ్ళు అయితే దగ్గర దగ్గరగా 2000 నుంచి 3000 బాక్సులు తీస్తారు. వాళ్ళకి మనకి ఎంత తేడా ఉందో మీరే తెలుసుకోవచ్చు. అందుకోసం తప్పనిసరిగా ఎవరైనా నేలపైన నాటుకోవాలనుకుంటే ఛాంపియన్ నాటద్దు, సాహో నాటద్దండి. ఎందుకంటే ఇది 6-7 అడుగులు మొక్క వస్తుంది. మనం కేవలం 2.5 అడుగు వచ్చే మొక్క అయితే నేలపైన పడకుండా బోధులకి బాగా గట్టిగా ఉంటుంది, నీళ్లు మనం కట్టుకోవడానికి బాగా అన్ని విధాలుగా సదుపాయం ఉంటుంది. అలాగే కాయ సైజు, షైనింగ్ పైన మనం కొట్టే మందులు కానీ భూమిలో ఉండే సారం కానీ దానికి ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం ఎక్కువ రోజులు పంట ఉంచాం, మహా అయితే ఒక 10 కటింగ్ చేసి కట్ చేస్తాం. కానీ మదనపల్లి ఏరియాలో సాహో నాటే వాళ్ళు దగ్గర దగ్గరగా ప్రతి ఒక్క రైతు మనకు ఫోన్ చేసి చెప్పిందంటే, అన్న మేము యావరేజ్గా 2000 బాక్సులు ఇస్తాం, మంచిగా క్లైమేట్ బాగా అనుకూలించి అన్ని విధాలుగా బాగుంటే 2000 నుంచి 3000 కాదు 3500 బాక్సులు తీసిన రోజులు కూడా ఉన్నాయని ప్రతి ఒక్క రైతు సోదరుడైతే చెప్పడం జరుగుతుందండి. అందుకోసం నేలపైన నాటే వాళ్ళైతే ఎక్కువ తీగ టమాటా నాటొద్దని చెప్తాను నేను. ఒకవేళ కర్ర కట్టుకునే స్తోమత ఉండి స్టేకింగ్ చేసే స్తోమత ఉంటే మంచిది. సాహో కానీ ఛాంపియన్ కానీ ఇంకా రకరకాల వేద నాకు తెలియని రకాలు కూడా ఉన్నాయండి, మీరు నాటుకోవచ్చు. నేలపైన నాటే వాళ్ళు మాత్రం తీగ టమాటా నాటద్దండి. ఎందుకంటే దాని మన సారమంతా దాంట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు కాయ సైజు పెరగదు, షైనింగ్ రాదు, ఏం రాదు, అది చెట్టు ఎదుగుదలకే వెళ్తుంది. కానీ దానివల్ల మన భూములు పనిచేయమండి, నీళ్లు సరిగ్గా కట్టుకోలేము, అన్ని విధాలుగా మనకు అనుకూలంగా ఉండదండి. అందుకోసం నేలపైన నాటే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా తీగ టమాటా నాటద్దు. కర్ర కట్టుకునే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా తీగ టమాటా నాటండి, వేరే టమాటా నాటద్దండి. అలాగే అదండి ఈరోజు వీడియోలో సమాచారం. చాలామంది రైతులైతే ఫోన్ చేసి, అన్న మేము ఎన్ని మందులు కొట్టినా, డ్రిప్ ద్వారా వదిలినా, లేకపోతే స్ప్రేయింగ్ చేసినా మచ్చర వస్తుందన్న, కాయకు మచ్చ వచ్చేస్తుంది, అన్ని విధాలుగా పాడైపోతుందని చాలామంది రైతులైతే విన్నపం చేస్తున్నారండి. నేను ప్రతి ఒక్క రైతు సోదరుడికి చెప్పేది ఏంటంటే, నేను ఒకటి చెప్తానండి, బాగా గుర్తుపెట్టుకోండి. మనము నర్సరీలో నారు కేవలం 35 రోజుల నుంచి 45 రోజులు పెంచుతామండి మిరపనారు. టమాటారు అయితే కేవలం 25 రోజుల నుంచి 30 రోజుల వరకే కాపాడుతాం. మేము ఇంత ఫర్ ఎగ్జాంపుల్ ఎకరాకి 10 లక్షల నుంచి 15 లక్షలు అవుతుందండి. మనం ఇట్లా మొత్తం మనం ప్లాన్ చేసుకోవాలంటే మనము ఇది ఈ పైన గుడ్డ క్లైమేట్ని కూడా కొంచెం బాగా అనుకూలంగా ఎండ వచ్చినా కొంచెం ఎక్కువ వాతావరణం చల్లగున్నా వాటిని అన్నింటినీ కంట్రోల్ చేసి మొక్కకి ఏ విధమైన టెంపరేచర్ కావాలో ఆ విధంగా టెంపరేచర్ ఇచ్చే అంత పవర్ ఉందండి దీంట్లో. కానీ దీనికే ఈ వాతావరణం వల్ల చాలా వరకు 25 రోజుల మొక్కకే మచ్చ వచ్చేస్తుందంటే మీరు అర్థం చేసుకోవచ్చండి. ఇంకా మనం బయట నేలపైన మనం మళ్ళీ దీనికి టైం టు టైం పట్టలు కప్పుతామండి, నారు వానకి తడవదు. అదేవిధంగా ఎండ ఎక్కువగా ఉంటే మంచిగా వాటర్ కొడతాం. దీనికే మనము మచ్చ వచ్చేస్తుందండి క్లైమేట్ వల్ల. అలాంటప్పుడు ఇంకా మనం నేలపైన నాటి ఇంకా వాటిని పూర్తిగా వాతావరణానికి వదిలేస్తే దాని ప్రభావం ఎలా ఉంటుందో మీరే ఇంకా అంచనా వేసుకోవచ్చు. మనం 25 రోజుల మొక్కకే మచ్చ వచ్చేస్తుందండి అక్కడక్కడ. ఇంకా అది మనం ఎంత కంట్రోల్ చేసినా కంట్రోల్ అవ్వట్లేదు. ఇంకా బయట విషయానికి వస్తే ఇంకా మీరే దాన్ని ఎస్టిమేట్ చేసుకోవచ్చు. అదండి ఈరోజు వీడియో. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను మరిన్ని వీడియోలు తీస్తానండి, ప్రతి ఒక్క రైతు సోదరుడికి ఉపయోగపడతాయి. అలాగే మన నర్సరీలో నారు విషయానికి వస్తే మన దగ్గర టమాటా వెరైటీలో PHS 34 Sahithi 448, అలాగే సాహో సింజెంట్ వాళ్ళది, అలాగే ఛాంపియన్ 604, అలాగే మెలినా కంపెనీ దొరుకుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతి ఒక్క రైతు సోదరుడికి మంచి రేట్లోనే నారు అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పచ్చిమిర్చి నారు విషయానికి వస్తే మన దగ్గర రవి సీడ్స్ నలుపులు దొరుకుతుందండి, తెలుపులు దొరుకుతుంది. అదేవిధంగా బంగారం దొరుకుతుందండి, కళాశాల కంపెనీ. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతి ఒక్క రైతు సోదరుడికి సరసమైన రేట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా చుట్టుపక్కల ఏ గ్రామాలకైనా మనం కార్గో ద్వారా నార అనేది పంపడం జరుగుతుంది, రైతు రాలేని పరిస్థితులు కూడా. అదేవిధంగా దగ్గర అయితే స్వయాగా మనం వెళ్ళి నారు ఇవ్వడం జరుగుతుందండి. అదండి, ఎవరికైనా నారు కావాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతి ఒక్క రైతు సోదరుడికి సరసమైన రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది రైతులు అయితే ఫోన్ చేసి, అన్న మాది కర్ణాటక అన్న, మీరు నారు పంపిస్తే ఎలా అయిపోతుందన్న ఆలోచనలో ఉన్నారు. నేను ఈ మధ్య కాలంలో హైదరాబాద్ పంపించానండి, హైదరాబాద్కి పంపించాను, ఇక్కడ సిద్దిపేటకి పంపించాను, చాలా ఏరియాలకు పంపించానండి. ఇబ్బంది ఏం లేదు. నేను నీట్గా ప్యాకింగ్ చేసే దాంట్లో ఉండిద్దండి. నేనైతే నీట్గా చాలా శుభ్రంగా ప్యాకింగ్ చేసి పంపిస్తాను. ఏ రైతుకు కూడా నారు నలగదండి, బాగా శుభ్రంగా ఉంటుంది. అదండి ఈరోజు వీడియో. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు తీస్తానండి నర్సరీ గురించి. అదేవిధంగా రైతుకు ఉపయోగపడే ప్రతి ఒక్క వీడియో నేను రాబోయే రోజులలో వస్తుంటాయండి. ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతు సోదరుడికి, మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి, మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి, మనకు ఫోన్ చేస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరుడికి పేరు పేరున thanks అండి, పేరు పేరున ధన్యవాదములండి. ఉంటానండి మరి.